డాక్టర్ బిఆర్అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం DR news reporter M Durgarao. ద్రాక్షారామంలో పంచాయతీ అనుమతులు లేకుండా పంచాయతీ నోటిఫికేషన్ తిరస్కరించి చర్చి నిర్మాణం. ద్రాక్షారామం ఒకటోవ వార్డులో సూర్యా పబ్లిక్ స్కూల్ ఎదురుగా ఉన్న వీధిలో డోర్ నెంబర్ ఒకటి నుండి ముప్పై తొమ్మిది శ్రీమతి దేశంశెట్టి రామలక్ష్మి వైఫ్ ఆఫ్ భీమశంకరం అనువారు పంచాయతీ ఎటువంటి అనుమతులు లేకుండా చర్చి నిర్మాణం చేయుచున్నారు. ఈ విషయానికి పంచాయతీ వారికి తెలియవచ్చినది. దానిపై పంచాయతీ వారు మార్చి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన నోటీసు అంటించినారు. నిబంధనలకు విరుద్ధంగా చర్చి నిర్మాణం కొనసాగించుటే కాకుండా పంచాయతీ వారు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తుతెలియని వ్యక్తులతో తొలగించారని, కావున సదా ఈ విషయంపై తగు చర్యలు తీసుకోవాలని పంచాయతీ వారికి విన్నవించుకున్న పట్టించుకోని నాయకులు, అధికారులు.
శుక్రవారపేట. ఇక్కడ ద్రాక్షారంలో మా హిందువులు ఉండే పరిసర ప్రాంతంలో చర్చి నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ మా వెనకాల ఉన్నది చర్చి నిర్మాణం జరుగుతుంది. దీన్ని మేము అందరం అడ్డుకుంటున్నాం. ఇది అన్ అధికారులందరికీ వినతి పత్రాలు ఇచ్చినా ఎటువంటి స్పందన కనిపించలేదు. దయచేసి ఈ చర్చిని నిలుపుదల చేయవలసిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై.
అలా.